హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి అయితే మార్నింగ్ ఇంకా 6 అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే vlog start చేశాను. అండ్ ఇది వచ్చేసి మండే రోజు vlog. ఇంకా మార్నింగ్ అయితే ఇదిగోండి వేడి నీళ్ళు అయితే కాచుకొని తాగేసాను. తర్వాత ఇంకా ఇప్పుడు రొయ్యల కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశాను. దాంట్లో అయితే రొయ్యలు వేస్తే మట్టి ఏమన్నా ఇసుక ఉంటే వెళ్ళిపోతుందని చెప్పేసి. అండ్ ఈరోజు కర్రీ వచ్చేసి అయితే ఇంకా గోంగూర రొయ్యలు అనమాట. మా వారికి చాలా ఇష్టము. ఇంకా ఈరోజు అయితే కొంచెం చిన్న vlog అయితే షూట్ చేశానండి. అంటే ఫుల్గా కోల్డ్ చేసింది, ఫీవర్ కూడా చెప్పాను కదా సండే నుండి. ఇంకా అందుకని vlog అయితే ఎక్కువ షూట్ చేయలేదు. ఫుల్ అంటే ఫుల్ కోల్డ్, అసలు హెల్త్ అస్సలు బాగాలేదనమాట. మాకే కాదు ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఇట్లనే ఉందనమాట. ఈ మధ్య అయితే ఈ వర్షాలు పడడం వల్ల ఒకటి, వెదర్ చేంజ్ అవ్వడం వల్ల ఇంకా వైరల్ ఫీవర్స్ అట్లా అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మా ఇంట్లో కూడా అంతే, అందరికీ ఇంకా కొంచెం కోల్డ్ నాకైతే బాగా ఎక్కువ అయిపోయింది అనమాట. అలాగే మా వారికి కూడా కోల్డ్ బాగా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దానివల్లనే <coughs> వీడియోస్ ఎక్కువ షూట్ చేయలేదు. అని ఈజీగా ఉందనమాట, అంత హెల్త్ అయితే చక్కగా లేదు. ఇప్పుడైతే ఇంకా రొయ్యల కర్రీ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఆయిల్ వేసేసి తాలింపులో అయితే పచ్చిమిర్చి ఆనియన్స్ వేసేసి, తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత పసుపు వేసి తర్వాత ఇంకా రొయ్యలు అయితే వేసాను. రొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు, ఇంకా తర్వాత ఇంకా గోంగూర అయితే వేసి కలిపేసాను. ఇంకా తర్వాత పాలు అయితే పెట్టేసాను అనమాట ఒక పక్క. ఇంకా కొంచెం మనకి గోంగూర అనేది మెత్తబడిన తర్వాత మొత్తము అప్పుడు కారం ఉప్పు వేసేసి ఇంకా తర్వాత కొంచెం ఫ్రై చేసుకొని ఇంకా లాస్ట్లో కొంచెం వాటర్ కలిపితే కలుపుకొని మళ్ళీ మగ్గించాలి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అట్లా వేసేసి దింపేసుకోవాలన్నమాట. నేను చేసేది అట్లా అనమాట. అండ్ ఇంకా మొన్ననైతే స్వీట్ కార్న్ తీసుకున్నాను కదండి, నేను గారెలు చేద్దామని చెప్పి తీసుకున్నాను, కానీ ఆ స్వీట్ కార్న్ వేరే అనమాట. ఇంకా అందుకని వీటిని ఏం చేయాలని చెప్పేసి ఒలిచేసాను కదా, ఇంకా వాటిని అయితే ఇంకా మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకొని దాంట్లో ఉప్పు కారము, తర్వాత తినేటప్పుడు కొంచెం లెమన్ పిండేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకా పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇదే అనమాట. నేనైతే మా జస్సు మొన్న నైట్ 11:30కి అట్లా వచ్చాడని చెప్పాను కదా. ఇంకా మార్నింగ్ నేను స్కూల్కి వెళ్ళాను మమ్మీ అని అన్నాడు. మా వారేమో స్కూల్కి ఎందుకు వెళ్ళావు, వెళ్ళు, అంతసేపు నేను ఎవరు ఉన్నారని చెప్పేసి మా వారైతే తిట్టారనమాట. మా వాడైతే అలిగి తినకుండా అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాడు. ఇంకా బతిలాడితే కొన్ని అయితే తిన్నాడు. ఇంకా చిన్నోడైతే తింటున్నాడు. ఇంకా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా షాప్కి అయితే వచ్చాను. ఇంట్లో ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నము 12 1 o'clock అవుతుంది. ఆ టైంకి అయితే షూట్ చేస్తున్నాను. అండ్ ఒక బ్లౌజ్ కుట్టేశాను. వచ్చేసి బ్లౌజ్ కుట్టేస్తున్నా కూడా నాకు అసలు జలుబుతోనే అసలు అవ్వట్లేదు అనమాట. హెడేక్ బాగా వస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఈ రెండు టాప్స్ అన్న కుడదాము అని చెప్పేసి తీస్తున్నాను. అలాగే ఇంకా ఆల్టరేషన్స్కి అయితే కొన్ని వచ్చినాయి అనమాట. ఇంకా ఈరోజు ఎలాగో కుట్టాలనిపించట్లేదు కదా, సరే ఆల్టరేషన్స్ అన్న తీసుకుందాము, అవి అయితే జస్ట్ టైం పాస్గా చేసేసేయచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఇది మధ్యలో ఇంకా నేను ఏమీ షూట్ చేయలేదు, ఆల్టరేషన్స్ చేశాను. అలాగే ఒక టాప్ కూడా కుట్టాను, ఇంకొక టాప్ మధ్యలో ఆగిపోయింది.
ఇప్పుడు కరెంటు పోయిందనమాట. కరెంట్ ఇవాళ పోతా ఉంది, వస్తూ ఉందనమాట. చాలా టైం వేస్ట్ అయింది. ఈరోజు వచ్చినవి చూడండి. కరెంట్ అయితే పోయింది ఇప్పుడు. టైం అయితే ఇప్పుడు నైట్ 7:30 అవుతుంది. వీళ్ళు లెహంగాస్ కుట్టమని చెప్పేసి ఇచ్చారనమాట. మీకు ఇక్కడ పెట్టి కనిపిస్తుంది చూడండి. కరెంట్ లేదు, లైట్ ఫ్లాష్ లైట్ వేసేసి నేను చూపిస్తున్నాను. ఇది 3 మీటర్స్ తెచ్చారు, లైనింగ్స్ తీసుకొచ్చారు. అలాగే ఒక శారీ ఇచ్చారు. ఇద్దరు పిల్లలకైతే బ్లౌజ్ లంగా అనమాట, అంటే ఫుల్ బ్లౌజు లెహంగా కుట్టాలి. ఇవి ఈ శారీతోని లెహంగాలు, ఇప్పుడు ఇచ్చిన క్లాత్తోని బ్లౌజులు కుట్టాలి. ఇవి ఇచ్చారనమాట. అలాగే ఈ శారీ అనమాట. శారీ అయితే చాలా బాగుంది, స్పేస్ సిల్క్ది. ఇప్పుడు డిజైన్ వస్తుంది కదా, ఇది ఇంకొకటి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. ఒక డిజైన్ అయితే పంపించారు మనకి కస్టమరు. ఆ డిజైన్ ప్రకారం మనం కుట్టాలి. ఇది ఒకటి. అండ్ నేను ఎప్పటికీ చెప్తూ ఉంటాను కదా, ఒక ఆంటీ అయితే మనకి రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఒక 2 బ్లౌజులు అయిపోతూ ఉంటే మళ్ళీ 3 బ్లౌజులు తెస్తూ ఉంటారు, మళ్ళీ అయిపోతుంటే మళ్ళీ తెస్తూ ఉంటారు. ఆ ఆంటీనే మళ్ళీ వచ్చారనమాట. నిన్న 2 బ్లౌజులు ఉంటే కుట్టిచ్చేసాను. అంటే ఒక 1 వీక్ బ్యాక్ ఇచ్చారు, మొన్న నిన్న ఇచ్చాననమాట. ఆ 2 బ్లౌజులు ఇవ్వగానే మళ్ళీ ఇంకో ఇదిగోండి మళ్ళీ 3 బ్లౌజులు అయితే తీసుకొచ్చారనమాట. కస్టమర్స్ అలా ఉండాలి నిజంగా అనిపిస్తుంది. నేను అనుకుంటాను ఆంటీ మీకేనా ఎవరికి కుట్టిస్తున్నారు ఇవన్నీ అని అంటే నాకే అమ్మ అంటుందనమాట. నేను అడిగాను అనమాట డౌట్, చాలా కుట్టిస్తూ ఉంటారు కదా అందుకని. ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ని అయితే అన్ని వివరాలు అడుగుతూ ఉంటాము. ఎప్పుడైనా ఒకసారి వచ్చే వాళ్ళు మాత్రం కొత్త వాళ్ళనైనా మనం అంత డీప్గా అడగంలేండి, ఇక రెగ్యులర్గా వస్తారు కాబట్టి అడిగాను. అండ్ ఇది ఒక బ్లౌజు శారీ అనమాట. ఈరోజు వచ్చినవి ఇవి. నేను మార్నింగ్ కుట్టిన టాప్ చూపిస్తాను చూడండి. కరెంట్ అయితే పోయింది, చాలాసేపు అయింది. ఇంకేం చేయాలని వట్టిగా కూర్చొని కూర్చొని ఇంకా వీడియో షూట్ చేద్దాం లైట్ వేసుకొని అని చెప్పేసి చిన్నగా వీడియో షూట్ చేశాను. ఫ్రంట్ అయితే కట్ వర్క్ వచ్చింది. అండ్ అలాగే కింద కూడా చూసారా, కింద కూడా బ్యాక్ ఫ్రంట్ కట్ వర్కే పెట్టేశాను చూసారా. మీకు వీలైతే రేపు చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడైతే కరెంట్ లేదు కదా, సరిగ్గా కనిపించట్లేదేమో మీకు. ఇదిగోండి కింద పైన కట్ వర్క్. వాళ్ళు మోడల్ పంపించారనమాట. ఇంకా ఆ మోడల్ ప్రకారం కుట్టేస్తాను అనమాట. ఇది హ్యాండ్స్కి కూడా క్లాత్ వేరే క్లాత్ పెట్టేశాను. వీళ్ళు టాప్ బాటమ్ రెండు టాప్సే కుట్టమన్నారు. ఇది బాటమ్ అసలు అయితే, కానీ ఇది కూడా టాపే కుట్టమన్నారు. దీనికి దాని కలర్ హ్యాండ్స్ ఇలా పెట్టమన్నారు, ఫుల్ హ్యాండ్స్. అండ్ దీనికైతే కోట్ కలర్ వస్తుంది. కోట్ కలర్ కుట్టేటప్పుడే కరెంట్ అయితే పోయింది. కుట్టిన తర్వాత రేపు చూపిస్తాను. ఈ రోజైతే ఎక్కువ షూట్ చేయలేదు. అలాగే కరెంట్ అయితే పోయింది కదా, చీకటిగా ఉంది. మా వారైతే లైట్ పడితే నేను వీడియోస్ చిన్నగా షూట్ చేసుకున్నాను. ఈరోజు ఏం వీడియోస్ షూట్ చేసుకోలేదు అసలు అని చెప్పేసి. ఇంకా మనకైతే లడ్డు ప్రసాదం అయితే ఇద్దరైతే ఇచ్చారనమాట షాప్ దగ్గర. ఇంకా అవైతే ఇప్పుడు తీసుకెళ్తున్నాను ఇంటికి. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర చిన్న గణేష్ని కొన్న వాళ్ళు, తర్వాత వేరే దగ్గర కొన్న వాళ్ళు కూడా మనకి ఇచ్చేస్తారనమాట షాప్ దగ్గరికి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ ఏం సదరట్లేదు, ఇక లేట్ అయిపోయింది. అంటే టైం 8 అవుతుంది, కానీ కరెంట్ లేదు. ఇంకెంతసేపు ఎందుకు వెయిట్ చేయడం, అప్పటికే హాఫ్ అన్ అవర్ అయిపోతుంది అని చెప్పేసి ఇక వెళ్దామని చెప్పేసి బయటకైతే వెళ్తున్నాము. ఈరోజు అయితే చిన్న వ్లాగే ఫ్రెండ్స్. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఏం షూట్ చేయను, ఎందుకంటే ఫుల్ కోల్డ్ చేసింది. ఇంకా మళ్ళీ రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దామండి.
ఈరోజు ఈ చిన్న మినీ వ్లాగ్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఎన్ని మినిట్స్ వీడియో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మీరు కూడా కమెంట్ చేయండి. ఎందుకంటే మరి ఎక్కువ పెట్టినా కూడా మీకు బోర్ కొట్టేస్తుంది కదా. Okay friends, bye.